Hi అండి. పిల్లల్లో జ్వరం జ్వరం వచ్చినప్పుడు ఫిబ్రైల్ కన్వల్షన్స్ రావటానికి గల కారణాలు, ప్రివెన్షన్ మరియు home remedies ఈ వీడియోలో నేను చెబుతాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మర్చిపోవద్దు. ఎందుకు చెబుతున్నాను అంటే ఈ thermometer hundred or two hundred మాత్రమే ఉంటుంది. దీన్ని యూజ్ చేయటం కూడా చాలా ఈజీ. చాలామంది పిల్లల్లో జ్వరం వచ్చినప్పుడు టెంపరేచర్ చూసుకోకపోవటం వల్ల టెంపరేచర్ ఎక్కువయ్యి ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ వస్తాయి. ఇది ఒక్కసారి ఫిబ్రైల్ కన్వల్షన్స్ స్టార్ట్ అయితే minimum five to six years medicine వాడాల్సిందే. అది కూడా రెగ్యులర్ చెకప్లో ఉండాలి. ఇలా five to six years tablets మీ పిల్లలకి వాడించడం బెటరా, లేదంటే చాలా సింపుల్గా ఈ థర్మామీటర్ ఉపయోగించి మీరు టెంపరేచర్ మెయింటైన్ చేస్తే, అంటే నార్మల్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తే ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఫిబ్రైల్ కన్వల్షన్స్ రావటానికి గల కారణాలు, నివారణ మరియు home remedies ఈ వీడియోలో చెబుతాను. ముందుగా ఫిబ్రైల్ కన్వల్షన్స్ రావటానికి గల కారణాలు. ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ ఎప్పుడు వస్తాయంటే పిల్లల్లో హై టెంపరేచర్ వచ్చినప్పుడు ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ వస్తాయి. హై fever, ఫ్లూ వల్ల, మెదడు వాపు వల్ల, జన్యుపరమైన లోపాల వల్ల ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ వస్తాయి. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలకు వచ్చే అవకాశం ఉన్నది. ఒక్కసారి ఫిబ్రైల్ కన్వల్షన్స్ వస్తే, అంటే ఫిట్స్ వస్తే వాళ్ళు five to six years medicine వాడాల్సిందే. ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్కి medicine వాడాల్సిందే. మరి నివారణ ఏంటి అంటే పిల్లలకి సరి అయిన టైంలో M M R, chicken pox, flu vaccine వేయించాలి. ఇలా చేయటం వల్ల చాలా వరకు ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ రాకుండా ఉంటాయి. రెండవది, జ్వరం బాగా వచ్చినప్పుడు, హై టెంపరేచర్ వచ్చినప్పుడు వాళ్ళకి టెంపరేచర్ రికార్డ్ చేయకపోవటం వల్ల, ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఉండాల్సిన ఈ థర్మామీటర్ ఇంట్లో లేకపోవటం వల్ల, రెండవది ఈ టెంపరేచర్ పెరిగితే ఫిబ్రైల్ కన్వల్షన్స్ వస్తాయని తెలియక చాలామంది టెంపరేచర్ వచ్చినప్పుడు టెన్షన్ పడతారు తప్ప, ట్యాబ్లెట్లు వేస్తారు తప్ప చేయాల్సిన నివారణ మార్గాలు పాటించరు. నివారణ ఏంటి అంటే టెంపరేచర్ హై టెంపరేచర్ వచ్చిందా లేదో చెక్ చేసుకోవాలి థర్మామీటర్తో. ఒకవేళ హై టెంపరేచర్ ఉంటే, అనగా One not one Fahrenheits కన్నా ఎక్కువ టెంపరేచర్ ఉంది అంటే తప్పకుండా వెంటనే ఆ టెంపరేచర్ లెవెల్ త్వరగా తగ్గటానికి టేపిడ్ స్పాంజింగ్ చేయాలి. టేపిడ్ స్పాంజింగ్ చేయటం వల్ల వాళ్ళకి వచ్చిన హై fever నార్మల్ అయిపోతుంది. మూడవది, జ్వరానికి సంబంధించిన మందులు వాడాలి. నాలుగవది, అవసరం లేకున్నా డయాజెపామ్, ఫినోబార్బిటాల్ మందులు వాడకూడదు. మరి ఎవరికైనా సరే హై fever వచ్చి fever వల్ల ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ వస్తే ఇంటి దగ్గర home remedies ద్వారా ఈ ఫిట్స్ రాకుండా మీరు జాగ్రత్త పడవచ్చు. అది home remedies ఏంటి అంటే, fever హైగా ఉంది అంటే అనగా one not one Fahrenheits కన్నా టెంపరేచర్ ఉందా లేదా చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాత ఈ one not one Fahrenheits కన్నా టెంపరేచర్ ఉంది అంటే వెంట టేపిడ్ స్పాంజింగ్ చేయాలి. ఈ టేపిడ్ స్పాంజింగ్ అంటే గోరువెచ్చని నీళ్ళలో ఒక మెత్తని టవల్ తీసుకుని తడపాలి. తడిపిన తర్వాత ఈ fever వచ్చిన పిల్లలకి ఒళ్ళంతా తుడవాలి. దీన్నే టెపిడ్ స్పాంజింగ్ అంటారు. ఈ టెపిడ్ స్పాంజింగ్ ఎప్పటి వరకు చేయాలి అంటే fever తగ్గే వరకు, నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు చేయాలి. ఎన్నిసార్లు ఈ టేపిడ్ స్పాంజింగ్ చేయాలి అంటే fever తగ్గే వరకు, మరలా రిపీట్ అయితే మరలా టేపిడ్ స్పాంజింగ్ చేయాలి. ఇలా కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. ఇలా కంటిన్యూగా చేయటం వల్ల ఫీవర్లో ఫిట్స్ రాకుండా మీరు జాగ్రత్త పడవచ్చు. ఇదే బెస్ట్ home remedy. చాలామంది ఈ టేపిడ్ స్పాంజింగ్ చేయకపోవటం వల్ల పిల్లల్లో ఫిబ్రైల్ కన్వల్షన్స్ వస్తాయి. ఒక్కసారి ఫిబ్రైల్ కన్వల్షన్స్ వచ్చాయి అంటే fever వచ్చిన ప్రతిసారి కూడా ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ వస్తాయి. కాబట్టి హై fever రాకుండా మీరే జాగ్రత్త పడాలి. వస్తే టేపిడ్ స్పాంజింగ్ చేయాలి. ఒకవేళ పిల్లలకి ఫిట్స్ వచ్చాయి అంటే ఫిట్స్ తగ్గిన వెంటనే ఎవరికైతే ఫిట్స్ వచ్చాయో వాళ్ళని వెడం పక్కకి తిప్పి పడుకోబెట్టాలి. వెడం పక్కకి తిప్పి పడుకోబెట్టకపోతే పిల్లలకి ఎయిర్వే అబ్స్ట్రక్షన్ అవుతుంది. ఎలా అవుతుంది అంటే ఫిట్స్ వచ్చిన తర్వాత నోట్లో నుంచి నురగ వస్తుంది కదా, ఆ నురగ పిల్లలకి శ్వాస తీసుకోవటం కష్టం అయిపోయి ఆ నురగ లంగ్స్లోకి వెళ్ళి ఎయిర్వే అబ్స్ట్రక్షన్ అయ్యి పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఫిట్స్ తగ్గిన వెంటనే పిల్లల్ని రికవరీ పొజిషన్లో పడుకోబెట్టాలి. అంటే వెడం పక్కకి తిప్పి పడుకోబెట్టాలి. ఇలా చేయటం వల్ల వాళ్ళు సేవ్ అవటానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి ప్రాణహాని లేకుండా ఉంటుంది. వేసుకున్న దుస్తులు లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలి. శ్వాస తీసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. herbal medicine, వెల్లుల్లి, మిరియాలు, తాటి చెట్టు నూనె, తేనె లాంటి శాస్త్రీయమైన ఆహార పదార్థాలు డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోవటం వల్ల ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ తగ్గటానికి అవకాశం ఉంటుంది అని చాలామంది పెద్దలు వాడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమో మీరు తెలుసుకుని మాత్రమే వాడండి. కొంతమంది అయితే ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ వచ్చేటప్పుడు పిల్లలకి సిగరెట్ కాల్చి నొసటి మీద అంటిస్తారు. ఆ వేడికి ఫిట్స్ తగ్గుతాయని అపోహలు ఉన్నాయి. అలా చేస్తే ప్రాణానికే ప్రమాదం. అలా పొరపాటును కూడా చేయొద్దు. మరొకటి, ఎవరికైతే ఈ ఫిబ్రైల్ కన్వల్షన్స్ లేదా ఫిట్స్ వస్తున్నాయో ఆ ఫిట్స్ వచ్చే టైంలో వాళ్ళ దగ్గర ఎలాంటి వస్తువులు ఉండకుండా చూసుకోవాలి. మరియు తల భాగం మాత్రమే పట్టుకోవాలి. కాళ్ళు చేతులు ఫ్రీగా వదిలేయాలి. ఇలా చేస్తే ఫిట్స్ త్వరగా తగ్గిపోతాయి. మళ్ళీ ఫిట్స్ రాకుండా కూడా ఉండే అవకాశం ఉన్నది. అలా కాకుండా మీరు కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకోవటం వల్ల వాళ్ళకి ఫిట్స్ ఎక్కువసేపు వస్తాయి. మళ్ళీ ఆ రిఫ్లెక్షన్స్ అలానే ఉండటం వల్ల మరలా ఫిట్స్ రావటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి తల మాత్రమే ఎందుకు పట్టుకోవాలి అంటే తల భాగం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ తల భాగానికి ఎలాంటి ఇంజూరీ అవ్వకూడదు కాబట్టి తల భాగాన్ని మాత్రమే పట్టుకోవాలి. కాళ్ళు చేతులకి ఏమీ తగలకుండా వస్తువులను దూరంగా ఉంచాలి. ఇలా దూరంగా ఉంచడం వల్ల వాళ్ళకి ఎటువంటి ఇంజూరీస్ అవ్వకుండా ఉంటాయి. మీకు ఈ వీడియో ద్వారా అసలు ఫీవర్లో ఫిట్స్ రావటానికి గల కారణాలు తెలుసుకున్నారు, అలానే ప్రివెన్షన్ కూడా తెలుసుకున్నారు. ఒకవేళ ఫీవర్లో ఫిట్స్ వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు మరియు home remedies కూడా తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైతే చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఇలా ఫిబ్రైల్ కన్వల్షన్స్ రాకుండా ఉండాలి అంటే మీరు సాధ్యమైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఈ వీడియో ఎక్కువ మంది చూసేటట్లు మీరు చెయ్యండి. Thank you friends.